కింద నుండి చూసారు కదా, నుండి ఈ విధంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా చెక్క. ఈ చెక్కతో ఇప్పుడు మనం నేలపీట చేస్తున్నాం. ఈ వీడియోలో మీకు నేలపీట ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇది చెక్క చూసారు కదా, మనం తలుపులు చేయగా అందులో మిగిలిన చెక్క, ఆ చెక్కతో నేలపీట చేస్తున్నాము. మనకి వెనకాల పగులుంది, ఇది కింద పక్క పెట్టేస్తాం. ఈ పై పక్కన ఇది పెట్టుకుంటాం. ఇప్పుడు మనం పీట చేయాలనుకున్న చెక్క తీసుకునే విధంగా నీట్గా పట్టుకోవాలి. ఈ సైడ్లు కట్ట మట్టంగా కోసుకోవాలి. మనం మట్టనికి సరిపోయే విధంగా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ ఆ సైడు. పెద్ద పీట చేయమన్నారు వీళ్ళు, అందుకని నేను పెద్ద పీట చేస్తున్నాను. మామూలుగా అయితే పీట సైజు 18 x 12 చేస్తుంటాం. ఇది 13 24 సైజ్ చేస్తున్నాను. దేవుడిని పెట్టుకోవడానికి కావాలన్నారు, అందువల్ల మనం ఈ సైజు పీట చేస్తున్నాం పెద్దది. ఈ పీటకు ముందు కిందకి మనకు గందిపేళ్ళు ఒకటి కావాలి. గందిపేళ్ళు టేకర్ ముక్కలు తీసాను నేను. ఇది 3 అంగుళాలు బద్దలు. ఇవి 2 బద్దలు కావాలి మనకి. చూసారు కదా, 2 తీసుకున్నాం. ఈ చెక్క నేరేడు కర్ర, ఈ టేక్ కర్ర. ఇప్పుడు ఇవి దిగ్గొట్టి షేపులు గట్రా ఏ విధంగా వేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది దిగ్గొట్టిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా చెక్కకి మనం పేపర్ కొట్టుకోవాలి. నేను పేపర్ కొడుతున్నాను. చూసారు కదా, పేపర్ కొట్టాక ఏ విధంగా షాప్కి వచ్చిందో. ఇప్పుడు ఈ గండిపేలు కూడా నేను పేపర్ కొట్టేస్తాను. రెండు ముక్కలు కట్ చేస్తాం. పీటకి ముక్కలు అనేది మనం కొట్టాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ నుండి ఒక అంగుళం వదిలేసి మనం ముక్క కొట్టుకుందాం. ఒక అంగుళన్నర వదిలేస్తాం మనం. ముక్క అన్నది వారకేస్తే బాగోదు కాబట్టి మనం ఇలాగ ఒక అంగుళన్నర వదులుకొని వేసుకుంటే పీట అన్నది చూడడానికి బాగుంటుంది. కాబట్టి నేను అంగుళన్నర వదిలేసి ముక్క అన్నది ఈ విధంగా దిగ్గొడతాను. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర మనం 2 మేకులు తీసుకొని ఈ విధంగా చిన్న నాటింగ్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాటింగ్ పెట్టుకోవాలి. నాటింగ్ పెట్టుకున్నాక మనకి ఈ విధంగా ఉంది కదా కర్ర. మనకి అర్థం గండిపేలు ఈ విధంగా పెట్టుకోవాలి. గండిపేలు పెట్టుకొని ఈ ముక్క ఉంది కదా, ఈ మేకులకి ఇటువైపు ఈ విధంగా వచ్చి ఇలా పెట్టుకోవాలి.
ఓకే, నేను ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి సింపుల్ కొలత అనేది సింపుల్గా వచ్చేస్తుంది, ఇబ్బంది ఉండదు, ముక్క జరిగిపోకుండా ఉంటుంది. ఈ 2.5 మేకలు వేస్తున్నాను నేను, బలంగా ఉంటుంది. మేకలు వేసిన తర్వాత ముక్కని అక్కడ మేకకి దాపు చేసి నొక్కు పెట్టి పై మేక వేయాలి, అప్పుడు ముక్క అనేది జరగదు. చూసారు కదా, మేక వేసాను నేను, ఇంకో మేక కూడా వేస్తున్నాను. ఇంకో మేక వేసినప్పుడు కూడా ఇలా లాక్కోవాలి, లాక్కొని ఈ విధంగా మేక వేయాలి. చూసారు కదా, మేకలు వేసాను. మీకు చూస్తే మేకలు ముక్క వరకు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఈ విధంగా ఊపితే ఊడిపోతాయి అంతే. వీళ్ళకి ఇంకా మనం షేపులు వేయాలి, ఆ షేపులు కూడా వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు అటువైపు అంగుళన్నర ఆనవాలు పెట్టుకున్నట్లు ఇటువైపు కూడా అంగుళన్నర ఆనవాలు పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత 2 మేకలు నాటు పెట్టుకోవాలి. సేమ్ ముక్కలాగే ఈ ముక్క అన్నది ఇటువైపు పెట్టుకొని మేకలు వేసుకోవడమే. చూసారు కదా, ఇటువైపు కూడా ముక్క దగ్గర వేసాను. ఇప్పుడు ఇది ఓడగొట్టుకోవచ్చు. మేకలను ఓళ్ళు వేసాను. ఈసారి మనం ఏం చేస్తామంటే ఇక్కడ షేప్ అనేది తీయాలి. షేప్ ఏ విధంగా వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ముందుగా ఈ ముక్కని సెంటర్ చేసుకోవాలి. మనం 13 అంగుళాలు కట్ చేసాం కాబట్టి సెంటర్ మనకి 6.5 వస్తుంది. 6.5 సెంటర్ చేస్తున్నాము. ఇక్కడ నుండి మనం ఒక 2.5 వదిలేసుకోండి. ఇటువైపు కూడా ఒక 2.5 ఆనవాలు పెట్టుకోవాలి. ఈ సెంటర్ ఉంది కదా, దీన్ని ఒక ఇటు 6 అంగుళం ఇటు 6 అంగుళం పెట్టుకోండి సెంటర్ నుండి. దీన్ని మనం ఇలాగ చిన్న రౌండ్ కింద చేసుకోండి. రౌండ్ కింద కానీ ఇలా క్రాస్ కింద కానీ వేసుకోవచ్చు, పర్లేదు, మనకి ఎలా కావాలో అలా వేసుకోవచ్చు. నేను ఇలా క్రాస్ వేసాను, లేదా ఇలా రౌండ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. మనం ఇక్కడ నుండి ఈ విధంగా మామూలు మీకు అంచనాకి ఈ విధంగా గీసుకోండి, ఈ విధంగా గీసుకోండి. మీకు చూపించాలి కాబట్టి ఏ విధంగా వస్తుంది అన్నది, అందువల్ల ఇలా గీస్తున్నాను. మామూలుగా నేనైతే మామూలుగా నరికేస్తాను. ఇక్కడ మనం ఎంత పెట్టాము, అంగుళం పెట్టాము, ఇక్కడ అంగుళం పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం షేప్ అనేది వస్తుంది. మీకు షేపు నరికి చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చింది అన్నది. షేప్ కూడానే ఇక్కడ మీకు అర్థం అవ్వాలని ఈ విధంగా గీస్తున్నాను నేను. ఈ విధంగా వచ్చి ఇది చిన్న రౌండ్ అనేది వేస్తాను. రౌండ్ వేయండి, ఇది ఈ విధంగా రౌండ్ వేస్తాను. క్రాస్ బాగాలేదు అందుకని రౌండ్ వేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు మీకు నరికి చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అన్నది. మీకు నరికితే అర్థమవుతుంది, నరికి చూపిస్తే అర్థమవుతుంది ఏ విధంగా వస్తుంది అనేది. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం ఒక అంగుళం గేజ్ అనేది, అంగుళానికి గేజ్ అనేది ఒక అంగుళం గేజ్ పెట్టుకోండి. చూసారు కదా షేప్ ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా మనం షేప్ నరుక్కోవాలి. మీకు అటువైపు కూడా షేప్ వేసి చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అన్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇటువైపు కూడా నేను షేప్ నరికేసాను, ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు మొత్తం మనం పేపర్ కొట్టాలి. పేపర్ కొట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు పేపర్ కొడుతున్నాను నేను. మనం ఇవి ఉన్నాయి కదా, దీన్ని సమానంగా ఉంటాయి ఇవన్నీ, అలా చూసుకోవాలి, బయటకు రాకూడదు. ఇప్పుడు పేపర్ అన్నది కొడుతున్నాను. మనం పీటకే ఈ పీట కోణాలు ఉన్నాయి కదా, ఈ కోణాలు ఎప్పుడు మనం కొద్దిగా రౌండ్ అన్నది చేసుకోవాలి, ఇలా సూది ఉంచకూడదు. ఇప్పుడు అది కోణం అన్నది వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి.
చూసారు కదా, పేపర్ మిషన్ కొట్టాక సాఫ్ట్గా ఏ విధంగా వచ్చిందో. ఇదే విధంగా అటువైపు కూడా కొట్టుకోవాలి మనం. ఫైనల్గా మనం పేపర్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం పై పక్క అన్నది ఫినిషింగ్ చేయాలి. ఫినిషింగ్ కూడా మీకు పై ఫినిషింగ్ చేయాలి. మనం ఫినిషింగ్ కూడా చేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి మనకి పేపర్ ఫినిషింగ్ కూడా అయిపోయింది. పీట చూసారు కదా ఫైనల్గా ఏ విధంగా వచ్చిందో పై చెక్క. ఇప్పుడు దీనిపై మనం కలర్ రంగు అనేది ఏదైనా వేసుకుంటే సరిపోతుంది. మనకి నచ్చిన రంగు వేసుకోవడమే. మీకు దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా పీట తయారైపోయింది. తయారైపోయిన తర్వాత ఈ విధంగా వచ్చింది మనకి. పైన మనం ఫుల్ ఫినిషింగ్ చేసాం. చూసారు కదా ఫినిషింగ్ ఏ విధంగా ఉందో. మీకు సైడ్ కింద నుండి చూపిస్తాను. కింద నుండి మనకి ఈ విధంగా ఉంటుంది. కింద నుండి చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి షేప్ చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో. మీకు ఫ్రంట్ నుండి ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లోపల పక్క ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.